శ్రీ గురు ప్యూహన్నా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా సార్ సారీ రాజా ఆ క్లాస్ కొట్టట మర్చిపోయావు రాజా ఇటు ఐ ఫీలింగ్ హంగ్రీ పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తమేర పిత్రాంగి తిమేర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందా నేనే పెట్టా ఉప్పు ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పంచేవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు ఎవరున్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ వన్ ఇల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను లాయర్ హరిశ్చి దగ్గర అస్టెన్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోలో చెప్తుంటే నేను ఫ్లోలో రాసుకున్నాను ఓకే నిమిషం ఒక్క నిమిషం మీ అస్టెన్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పాడు పేపర్లో చూసినట్టున్నాడు

మై డియర్ ఎంప్లాయిస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటి నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెట్టనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడతా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు గానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయటం అంటే చెరుకు విషయం తలబెట్టినట్టే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకో రాజా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయ మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ ప్రామిస్ తల్లివి నీవే తండ్రివి నీవే ఆహా ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పడతాయి వరుణ్ బాబు నువ్వు కదా నీకెందుగా నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమి లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్ అలా కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం నీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంతా ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకు ఒక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఆలకించవేమంకి అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మా కుట్టస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం వినబ్బా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కున చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అన్నావుగా ఇన్నమ్మా నేను ఇంకా అన్నావు అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయావు మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను ఫిర్మిలింగే మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకు ఏదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు అయితే పిలిపించు

ఇలాంటి వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి నా సూప్తి తిరుగుతున్నావు నువ్వా నువ్వే సార్ సార్ ఇక్కడే

ఎవరు ఒక మధ్యలో ఆ క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాండి పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు వెళ్ళలే గోష్ ను మా వాడే పట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంటు మావాడ కాదు మా వాడేబట్టాడు మా వాడే మావాడేబట్టాడు ఘాటు కాదురా రాజా ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండగా మరి వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి లేని దాకా శరీరలాగా మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారా అమ్మి

బాబు కష్టకం బాబు తప్పైపోయింది మోస కా ప్లీజ్ మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే నేను పెట్టి కొంచెం చిక్కినట్టున్నారు బట్ బాగున్నారు హలో వచ్చిన పని ఏంటో చెప్పండి పలగిరి తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు శుద్ధ తది సార్ మా గురువుగారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చూచి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే వస్తున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్

సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పలికి రావరా నువ్వు నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లం నీ మీద అస్సలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లాగ్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్ గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు కానీ ఒక రిటైర్డ్ జడ్జ్కున్నది ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్ లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సింది స్వరూపరే నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేసా న్యాయ శాస్త్రాన్ని నమ్లి పింగేసా ఇన్ఫాక్ట్ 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 ఆ నైన్టీ నైన్ కేసులు గిరీస్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతుకారంటే ఆయన అష్టం కింద జాయిన్ అయ్యారు మీకు విషయం చెప్తాను కానీ ఎవరికి చెప్పాను చెప్పా నేనిచ్చిన ఐడియా చోట ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ఫోన్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు చచ్చిపోయినాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే అక్కడ తిరుగుతా ఉంటారని అరే అది టాయిలెట్ చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోవాలండి సెల్ఫ్ చెప్తావా వరుణ్ రాజా

కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మేనేజ్ చేసుకుంటాను బాబు బాబు నా కొమ్మ గుర్చేలాగున్నాడు వరుడు బాబు వరుడు బాబు డర్నం పెడతా మేడం కొంచెం నా టైం ఏంటివ్ బాబు నువ్వు నువ్వు పోతావుతావు